Friends, welcome to my channel. Today మనం thirty first December twenty twenty ఫైవ్కి సంబంధించిన ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ని ఈ వీడియోలో డిస్కస్ చేద్దాము. మా ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో కింద డిస్క్రిప్షన్లో telegram channel link ఉంటుంది, అందులో కూడా జాయిన్ అవ్వండి. Daily important current affairs provide చేయడం జరుగుతుంది. Two thousand twenty five January month నుంచి కూడా ప్రతి డే కూడా current affairs videos provide చేయడం జరుగుతుంది. సో వీడియోని తప్పకుండా లైక్ చేసి చూడండి. టుడే ఫస్ట్ టాపిక్ చూసినట్లయితే ఢిల్లీ గగనతలానికి సుదర్శన చక్ర రక్షణ. స్వదేశీ పరిజ్ఞానంతో రూపొందించిన సమీకృత గగనతల రక్షణ వ్యవస్థను ఢిల్లీలోని కీలక విఐపి ఎయిటీ నైన్ జోన్ రక్షణకు మోహరించాలని కేంద్రం నిర్ణయించింది. విఐపి ఎయిటీ నైన్ ప్రాంతంలో పార్లమెంటు, రాష్ట్రపతి భవన్, ప్రధానమంత్రి కార్యాలయం వంటివి ఉన్నాయి. కేంద్ర మంత్రులు, ఇతర విఐపీలు అక్కడే ఉండడం జరుగుతుంది. మొత్తం ట్వంటీ సిక్స్ చదరపు కిలోమీటర్ల మేర విస్తరించి ఉంది. ఈ ప్రాంతాన్ని నో ఫ్లై జోన్గా వర్గీకరించడం జరిగింది. విమానాలు ఎగరడానికి వీల్లేదు. వైమానిక దళాన్ని దృష్టిలో పెట్టుకొని రక్షణ పరిశోధన అభివృద్ధి సంస్థ డిఆర్డిఓ ఐఏడిడబ్ల్యూఎస్ను రూపొందించింది. దీని విలువ దాదాపు ఐదు వేల నూట ఎనభై ఒకటి కోట్లు ఉంటుందని అంచనా. సుదర్శన చక్ర కార్యాచరణలో భాగంగా ప్రయోగాత్మకంగా దీన్ని ఏర్పాటు చేయనున్నారు. ఇది ఢిల్లీ చుట్టూ ముప్పై కిలోమీటర్ల పరిధిలో ఎలాంటి గగనతల ముప్పునైనా అడ్డుకోగలదు. సో ఢిల్లీ గగనతలానికి సుదర్శన చక్ర రక్షణగా మోహరించాలని కేంద్రం నిర్ణయించింది. అలాగే నెక్స్ట్ ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్ టాపిక్ ఇది, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఎకనామీలో చాలా ఇంపార్టెంట్ టాపిక్ చూసినట్లయితే సో ప్రపంచంలోనే నాలుగవ ఆర్థిక వ్యవస్థగా భారత్ అవతరించింది. ఇప్పటి వరకు మన దేశం ఐదవ ఆర్థిక వ్యవస్థగా ఉందని మనందరికీ తెలిసిందే. సో ఇప్పుడు నాలుగవ ఆర్థిక వ్యవస్థగా అవతరించింది. దేశ ఆర్థిక వ్యవస్థ భారత్ జపాన్ను సైతం వెనక్కి నెట్టి ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో నాలుగవ స్థానానికి చేరింది. రాబోయే మూడేండ్లలో జర్మనీని సైతం వెనక్కి తోసి ప్రపంచంలోనే మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా మారనున్నామని కేంద్రం పేర్కొంది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరం రెండో త్రైమాసికంలో భారత వాస్తవ జీడిపి భారత వాస్తవ జీడిపి ఎనిమిది పాయింట్ రెండు శాతం వృద్ధి నమోదు చేసింది. తొలి త్రైమాసిక వృద్ధి ఏడు పాయింట్ ఎనిమిది కంటే two thousand twenty four twenty ఫైవ్లో చివరి త్రైమాసికంలో ఏడు పాయింట్ నాలుగు శాతం కంటే ఇది అధికంగా ఉంది. అలాగే నాలుగు పాయింట్ ఒకటి ఎనిమిది లక్షల కోట్ల డాలర్లు, దాదాపుగా మూడు వందల డెబ్బై ఆరు పాయింట్ రెండు లక్షల కోట్లతో జపాన్ను అధిగమించి ప్రపంచంలోనే నాలుగవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారత్ అవతరించింది అని కేంద్రం తెలిపింది. సో నాలుగు పాయింట్ ఒకటి ఎనిమిది లక్షల కోట్ల డాలర్లు, మన ఇండియన్ రూపీలో చూస్తే మూడు వందల డెబ్బై ఆరు పాయింట్ రెండు లక్షల కోట్లు. సో జపాన్ను అధిగమించి నాలుగవ ఆర్థిక వ్యవస్థగా అవతరించింది. వచ్చే రెండు పాయింట్ ఐదు నుంచి మూడేండ్లలో జర్మనీని సైతం వెనక్కి నెట్టి మూడవ స్థానానికి చేరుకుంటాం. టూ థౌజండ్ థర్టీ కల్లా ఏడు పాయింట్ మూడు లక్షల కోట్ల డాలర్లకు మన ఆర్థిక వ్యవస్థ చేరుతుందని కేంద్రం విడుదల చేసిన టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ సంస్కరణల వివరాలు చెబుతున్నాయి. ఆర్థిక వ్యవస్థ పరంగా చూస్తే అమెరికా, చైనా తొలి రెండు స్థానాలలో ఉన్నాయి. మూడవ స్థానంలో జర్మనీ, నాలుగవ స్థానంలో ఇండియా, ఐదో ప్లేస్లో జపాన్ వెళ్ళింది. టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ కల్లా టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ కల్లా అంటే స్వతంత్రం వచ్చి వందేండ్లు అవుతున్న సంవత్సరానికల్లా, వందేండ్లు అయ్యే నాటికల్లా high middle income high middle income అధిక మధ్యాదాయ హోదా పొందాలన్న లక్ష్యంతో ప్రభుత్వం ఉందని కేంద్రం తెలిపింది. సో చాలా ఇంపార్టెంట్ టాపిక్ ఇది. ప్రపంచంలోనే నాలుగవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారత్ అవతరించింది. ఫస్ట్ ప్లేస్లో America, second China, third Germany, fourth India, fifth ప్లేస్లో జపాన్ వెళ్ళింది. ఇంతకుముందు మన దేశం ఐదవ స్థానంలో ఉండేది. అలాగే నెక్స్ట్ డొనాల్డ్ ట్రంప్నకు ఇజ్రాయిల్ అత్యున్నత పురస్కారం. అమెరికా దేశ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్నకు ఇజ్రాయిల్ దేశం తమ దేశ అత్యున్నత పౌర పురస్కారంతో సత్కరించనుంది. ఇజ్రాయిల్ ప్రైజ్ ఫర్ పీస్ను అందజేయనున్నట్లు ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహు ప్రకటించారు. అమెరికా పర్యటనకు వచ్చిన నెతన్యాహు ఫ్లోరిడాలోని మారియే లాగో మారియే లాగో రిసార్టులో ట్రంప్తో భేటీ అయిన సందర్భంలో తెలపడం జరిగింది. ఇజ్రాయిల్ యూదుల కోసం చేసిన సేవలకు గుర్తింపుగా ట్రంప్కు ఇలా గౌరవించబోతున్నట్లు తెలిపారు. ఇప్పటి వరకు విదేశీ నేతలెవరికీ ఇజ్రాయిల్ తమ అత్యున్నత పౌర పురస్కారాన్ని అందించకపోవడం గమనార్హం. సో ఫస్ట్ టైము డొనాల్డ్ ట్రంప్నకు ఇజ్రాయిల్ అత్యున్నత పురస్కారం అందజేయనున్నట్లు ఇజ్రాయిల్ ప్రధానమంత్రి బెంజామిన్ నెతన్యాహు ప్రకటించారు. అలాగే నెక్స్ట్ టాపిక్ అర్జున్ కాంస్య చరిత్ర. సో నిన్నటి వీడియోలో కూడా చూసాము, అర్జున్కి కాంస్యం అవార్డు, కాంస్య పతాకం లభించింది ప్రపంచ రాపిడ్ చెస్ ఛాంపియన్లో. ఇప్పుడు ఇప్పుడు కూడా మళ్ళీ బ్లిట్జ్లోనూ కాంస్య పతాకం సాధించడం జరిగింది అర్జున్. అంతర్జాతీయ చెస్ వేదికపై తెలంగాణ యువ గ్రాండ్ మాస్టర్ ఇరిగేసి అర్జున్ కొత్త చరిత్ర సృష్టించాడు. ఇప్పటికే ప్రతిష్టాత్మక ప్రపంచ రాపిడ్ చెస్ ఛాంపియన్షిప్లో కాంస్య పతాకంతో మెరిసిన అర్జున్ బ్లిట్జ్లోనూ కాంస్య పతాకం సాధించాడు. వరల్డ్ బ్లిట్జ్ టోర్నీలో పతకం గెలిచిన చెస్ దిగ్గజం విశ్వనాథ ఆనంద్ విశ్వనాథన్ ఆనంద్, వైశాలి తర్వాత మూడవ భారత గ్రాండ్ మాస్టర్గా అర్జున్ నిలిచాడు. దీనికి తోడు ఆనంద్ తర్వాత రాపిడ్, బ్లిట్జ్ రెండింటిలోనూ పతకాలు సాధించిన రెండవ ప్లేయర్గా కూడా అర్జున్ ఘనత సాధించాడు. అలాగే నెక్స్ట్ టాపిక్ ఖలీదా జియా కన్నుమూత. బంగ్లాదేశ్కు తొలి మహిళా ప్రధానిగా సేవలందించిన బేగం ఖలీదా జియా కన్నుమూశారు. మూడుసార్లు ప్రధానిగా పనిచేసిన ఆమె బిఎన్పి బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీ చైర్పర్సన్గా అనేక దశాబ్దాల పాటు బంగ్లాదేశ్ రాజకీయాలను శాసించారు. అలాగే నెక్స్ట్ భారత సంతతికి చెందిన భారత సంతతికి చెందిన అంతర్జాతీయ సంపన్న సీఈఓల్లో జయశ్రీ ఉల్లాల్ అగ్రస్థానంలో నిలిచారు. Hurun India rich list two thousand twenty five ప్రకారం ఈమె నికర సంపద యాభై వేల నూట డెబ్బై కోట్లు. ప్రస్తుతం ఆమె ఆరిస్టా నెట్వర్క్లో ప్రెసిడెంట్ సీఈఓగా ఉన్నారు. కంప్యూటర్ నెట్వర్కింగ్ కంపెనీ అయిన ఆరిస్టా నెట్వర్క్లో టూ థౌజండ్ ఎయిట్ నుంచి సేవలందిస్తున్నారు. మైక్రోసాఫ్ట్ సీఈఓ సత్య నాదెల్లా తొమ్మిది వేల ఏడు వందల డెబ్బై కోట్లతో రెండవ స్థానంలో, ఐదు వేల ఎనిమిది వందల పది కోట్లతో గూగుల్ సీఈఓ సుందర్ పిచై ఏడవ స్థానంలో ఉండడం జరిగింది. ఇది friends today thirty first December twenty twenty ఫైవ్కి సంబంధించిన important current affairs video. Video నచ్చితే లైక్ చేసి ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. Thank you.